సైంధవుడి సైన్యం ఎంత బలంగా ఉంటుందంటే ముందు వరుసలో పెద్ద పెద్ద ఖడ్గాలు, కవచాలతో మేఘాల్లా వ్యాపించిన అతి భయంకరమైన పదాతి సైనికులు, కుడివైపున మరియు ఎడమ వైపున మెరుపు వేగంతో దూసుకెళ్లే అశ్వ సైన్యం, వెనుక వైపున భూమి కంపించేలా నడిచే గజ సైన్యం, మధ్యలో సైన్యాధిపతులతో కూడిన రథ సైన్యం ఉంటుంది. దానికి మధ్యలో సైంధవుడి రథం ఉంటుంది. అంతటి శక్తివంతమైన చతురంగ బలాలతో సైంధవుడు సాల్వకన్యను వివాహం చేసుకోవడానికి బయలుదేరాడు. అదే సమయంలో అరణ్యవాసం చేస్తున్న పాండవులు కామ్యక వనంలోని తృణబిందు మహర్షి ఆశ్రమం దగ్గర ద్రౌపదిని ఉంచి వేటకు వెళ్తారు. సైంధవుడి సైన్యం కామ్యక వనంలోని తృణబిందు మహర్షి ఆశ్రమం మీదుగా వెళ్తున్న సమయంలో ఆశ్రమం బయట ఉన్న ద్రౌపదిని చూసిన సైంధవుడు ఆమెను పొందాలని అనుకుంటాడు. అప్పుడు తన సైన్యాన్ని ఆశ్రమం దగ్గర ఆపి నా వీరత్వం గురించి చెప్పి నా మీద ఇష్టం కలిగే విధంగా చెప్పమని తన స్నేహితుడైన కోటికాస్యుడిని పంపిస్తాడు. కానీ ద్రౌపది కోటికాస్యుడిని వాకిలి దగ్గర నుంచే బయటకు పంపిస్తుంది. ఇక అప్పుడు సైంధవుడి ఆశ్రమంలోనికి వెళ్తాడు. అప్పుడు ద్రౌపది తనని లోపలికి రమ్మని పిలుస్తుంది. లోపలికి వెళ్ళిన సైంధవుడు, ఎంత మృదువైన శరీరం, ఇక సూర్యుడితో పనేముంది, నీ ఒంటి మెరుపులతో ఈ లోకానికి వెలుగునివ్వచ్చు, అంతటి అందము గలదానివి ఈ అడవులలో ఉంటే నీ అందం తరిగిపోతే తర్వాత నిన్ను ఎవరు చూస్తారు? నీ అందచందాలు ఈ లోకానికి చూపించకుండా దాచుకుంటే ఇక ఆ యవ్వనం, ఆ వంపు సొంపులు ఉండి ప్రయోజనం ఏమిటి? ఇలాంటి చేతకాని భర్తలతో అసలు నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు? నా ఐశ్వర్యంతో నీ ఒంటికి మెరుగులు దిద్దుతా, అప్పుడు నువ్వు ఈ లోకానికి కాదు సూర్యుడికే వెలుగునిచ్చే అంత అందంగా మెరిసిపోతావు. అది చూసి గొప్ప గొప్ప మొనగాళ్ళు సైతం నీ అందాన్ని కళ్ళకద్దుకొని నీ వంపు సొంపులకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఎంత గొప్ప గౌరవం అది నీకు. నువ్వు పురాణాలు చదవలేదు? ఏం సాధించింది సీత? యవ్వనం పోగానే అందరూ వదిలేసిపోతే ఏ దిక్కు తోచక భూమిలో కలిసిపోయింది. ఏమి ప్రయోజనం? ఈ దిక్కుమాలిన రాముడితో నేనెందుకు ఉండాలి, నేనెందుకు కష్టపడాలని అయోధ్యలో ఉండి నా భర్త రాజ్యం నాదే అవుతుందని సీతే రాజ్యాన్ని స్వీకరించి భర్తను అడవులకు పంపించిన అత్తమామలను బయటకు గెంటేసి ఉంటే ఎంత వీరోచితంగా ఉండేది. సీత వీరత్వం గురించి ఎంత గొప్పగా మాట్లాడుకునేవాళ్ళు. అంత ధైర్యం లేకపోతే కనీసం లంకాధీశుడిని వరించినా అంత కష్టం వచ్చేది కాదు కదా. ఇలాంటి మాటలతో ద్రౌపది మనసు మార్చాలని చూస్తున్నాడు. అప్పుడు ద్రౌపది, దుర్యోధనుడి నూరుగురు అన్నదమ్ములకు ఒకే ఒక్క చెల్లెలు అయిన దుశ్శలకు భర్తవి, అంటే నాకు అన్న వరస అవుతావు అని నిన్ను లోపలికి పిలిచి మర్యాదలు చేస్తున్నాను. కానీ నీ మాటలు ధర్మానికి విరుద్ధంగా ఉన్నాయని అంటుంది. అయ్యో, ఎంత అమాయకురాలివి పిచ్చిదానా, నిన్ను వంటింటికి పరిమితం చేసి ఈ అడవులలో కూర్చోబెట్టి బయట ప్రపంచం తెలియకుండా నిన్ను ఎంత అమాయకురాలిని చేశారు నీ భర్తలు. జగదప్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరరావు అన్నారు కదా, మరి దాని ప్రకారం నీ ఐదుగురు భర్తలు శివపార్వతులకి కొడుకులు అవుతారు, నువ్వు శివపార్వతులకి కూతురు అవుతావు. మరి అప్పుడు నీ భర్తలు నీకు ఏమవుతారు? అది ధర్మమా?
పోనీ రక్త సంబంధం ఉంటేనే ఆ ఉద్దేశం ఉండకూడదు అంటే మన ఇద్దరికి ఏ రక్త సంబంధం లేదు కదా, ఇందులో తప్పేముంది? ఇంకో విధంగా చెప్పాలన్నా నువ్వు అర్జునుడికి భార్యవి, ధర్మరాజు భీష్ముడు బావ వరుస కాబట్టి సరే. కానీ నకుల సహదేవులు నీకు మరుదులు, అంటే తమ్ములతో సమానం కదా, మరి అది ఏ ధర్మం? పోనీ నిన్ను పెళ్లి చేసుకుంది అర్జునుడు, ఆ పెద్దావిడ ఎవరు ఐదుగురు పంచుకోండి అని చెప్పడానికి? నువ్వేమైనా వస్తువా పంచుకోవడానికి? నీకు మనసు ఉంటుంది, ఆ మనసుకు కోరికలు ఇష్టాలు ఉంటాయి. వాటిని చంపుకొని చలనం లేని వస్తువుగా ఎందుకు ఉండాలి? నీలాంటి అమాయకమైన ఆడపిల్లలని ఆచారాలు కట్టుబాట్లు అని చెప్పి వంటింటికి పరిమితం చేసి స్వేచ్ఛగా బయట తిరిగే హక్కు కూడా లేకుండా మీకు నచ్చినట్టు మీరు బ్రతకకుండా మిమ్మల్ని బలి చేయడానికి పెట్టినవే ఈ ఆచారాలు ధర్మాలు. వీటన్నింటినీ తొక్కేసిరా నా రథం ఎక్కు. ఒక్కసారి ఊహించుకో, నిన్ను నా రథం మీద ఎక్కించుకొని చల్లటి గాలికి కాంతి వేగంతో దూసుకు వెళ్తుంటే వచ్చే ఆ ఆనందాన్ని నీ భర్తలు ఇవ్వగలరా? రాజ్యం పోగొట్టుకున్నారు, కౌరవులతో కొట్లాడి రాజ్యం తెచ్చుకునే దమ్ము ధైర్యం లేక అడవులలో దాక్కుని తిరుగుతున్నారు. చేతగాక ధర్మం అనే మాట అడ్డం పెట్టుకున్నారు. వాళ్ళు చేసిన తప్పులకు నువ్వెందుకు కష్టాలు పడాలి? నాతో రా అని అర్థం వచ్చేలాంటి మాటలు అంటాడు. ఈ మాటలు విన్న ద్రౌపది కోపంతో వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు నా అత్తవారింటికి అల్లుడివి కనుక నువ్వు చేసిన పాడు పనిని నా మనసులోనే దాచుకుంటాను. కాదని ఒక్క అడుగు ముందుకు వేసిన పరాక్రమవంతులైన నా భర్తలు నిన్ను చీల్చి చెండాడి పారేస్తారు అంటుంది. దానితో కోపం పెరిగిపోయిన సైంధవుడు ద్రౌపదిని బలవంతంగా రథం మీద ఎక్కించుకొని తన సైన్యంతో పాటు వెళ్తుంటాడు. ఈ విషయం తెలుసుకున్న పాండవులు సైంధవుడిని పట్టుకోవడానికి బయలుదేరుతారు. సైంధవుడు తప్పించుకొని పొదల చాటును దాక్కుంటాడు. పొదల చాటున దాక్కున్న సైంధవుడిని భీముడు పట్టుకొని చంపబోతాడు. కానీ కానీ ఎంత చెడ్డవాడు అయినా అల్లుడు చనిపోయాడని తెలిస్తే మన పెద్దమ్మ అంబిక బాధపడుతుందని ధర్మరాజు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అప్పుడు తన బాణం తీసుకొని ఆ బాణంతోనే సైంధవుడికి గుండు గీసి ధర్మరాజు దగ్గరికి తీసుకువెళ్తారు. అన్ని విధాలా చచ్చిపోయిన వాడివి ఇంకా నిన్ను ఎలా చంపాలని జాలిపడి సైంధవుడిని వదిలేస్తారు. ఆ అవమానంతో గంగానదికి బయలుదేరి వెళ్ళి కాలి బొటని వేలు మీద నిలబడి శివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై ఏమి కావాలని అడగగా పాండవులందరినీ చంపగలిగే వరం కోరుతాడు. ధర్మపక్షపాతి అయిన శివుడు, నీకు ఒక రహస్యం చెప్తా, అర్థం చేసుకో. ఇప్పటి వరకు ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క అన్ని అవతారములు కలిపి విష్ణువే ధర్మ సంస్థాపన కోసం కృష్ణుడిగా జన్మించాడు. అలాంటి శ్రీకృష్ణుడికి అర్జునుడు స్నేహితుడు మరియు బంధువు. అందులోనూ పాండవులు ధర్మబద్ధంగా ఉండడం వలన వారి స్నేహం ఇంకా బలపడింది. అందువల్ల పాండవులందరినీ సంహరించే వరం ఇవ్వలేను. కానీ నువ్వు ఇంత గొప్ప తపస్సు చేశావు కాబట్టి అర్జునుడు కాకుండా మిగతా నలుగురు పాండవులను యుద్ధంలో ఒకరోజు ఓడించగలిగే వరాన్ని నీకు ఇస్తున్నాను అని చెప్తాడు. ఈ వరంతో సైంధవుడు కురుక్షేత్రంలో పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుణ్ణి ఎలా చంపాడు అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.